బావకు
నీ ఇష్టం సంపద, అదే కొంచెం షార్టే చేసి
కొంచెం తగ్గించే చాలు, మరీ తగ్గించిన అవసరం లేదు. మీడియంగా చేయబా, పర్వాలేదు. మరీ మీ తగ్గించే
ఉన్నాయి నాన్న, సమ్మర్ అంతా తగ్గిపోతుంది, బర్త్డే టైంకి వస్తుంది కదా.
మరి ఎంటికలు లేకన్నా ఇప్పుడు. ఏం అవసరం లేదు.
బావా
బావ ఇప్పుడు మాట్లాడు, మా బావ చేసుకుంటున్నా.
ఏం చేస్తున్నారు బావని? ఏం చేస్తున్నారు ఆడ? ఏం చేస్తున్నారు ఆడ? కటింగ్ చేస్తున్నారా? కటింగ్.
నాన్న ఎట్లా
బావా?
బావా చూడు చూడు, నేను చేసుకున్నాను ఇక్కడ చూడు, నేను నువ్వు బావా.
హాయ్ అండి, నమస్తే, welcome back to PinkyTeluguChannel. ఈరోజు అయితే వన్ బై వన్ అందరూ ఇంట్లో హెయిర్ కట్ అయితే చేసుకుంటున్నారు. సో ఆశు ఇప్పుడు చేసుకుంటున్నారు కదా, ఎగ్జాక్ట్గా లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంలో అంటే మేలోనే హెయిర్ కట్ కూడా చేసుకున్నాడు అనమాట. అప్పుడు కూడా నేను ఒక వీడియో అయితే తీశాను. సో అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను అనమాట మే మంత్లో. అప్పుడు కూడా ఆశుకి ఇట్లనే ఇంటికి తీసుకొచ్చాడు నాన్న, తీసుకొచ్చి హెయిర్ కట్ అయితే చేశాడు. ఆ క్లిప్ కూడా నేను ఇప్పుడు యాడ్ చేస్తాను.
సమ్మర్కి ఆ వేడికి ఎంత పొట్టిగుంటే అంత మేలు వాడికే. ఊరికే పెరిగిపోతాయి వీడికి జుట్టు. మళ్ళీ ఊరికి పోయే ముందు ఒక్కసారి కట్ చేసుకుంటే.
సో చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ బ్యాక్ అనమాట. సేమ్ మే మంత్లోనే 2024లో తీసిన వీడియో అనమాట. అప్పుడు హెయిర్ కట్ చేసుకున్నాడు. సో సమ్మర్ వస్తే చాలు ఇంకా ఇంటికి ఎటు ఇక్కడికి వస్తాం కదా, ఇంక ఇక్కడ తినే వచ్చి చేసేస్తాడనమాట మా ఊర్లోనే. సో ఇదనమాట 2024 and 2025 hair cut, Ashu hair cut video. And ఇంకా ఇక్కడైతే మేము ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసాము. ఇప్పుడైతే ఇక్కడ మేమందరం కలిసి ఇప్పుడు ఇంకా తోటకైతే వెళ్తున్నాము. తోట దగ్గరికి అయితే వచ్చేసాము అనమాట, మామిడి తోపు దగ్గరికి. ఇక్కడ ఈవినింగ్ 4 అయింది ఇప్పుడు టైము, అయినా కూడా ఎండ చూడండి ఇంకా ఘోరంగా ఉంది. ఇంటి దగ్గర నుంచి మేమైతే నడుచుకొనే వచ్చామన్నమాట. నడవాలనేసి నడుచుకుంటూ వచ్చాము, అందుకని చెమటలు గారిపోతున్నాయి. సో ఇంకా ఫైనల్గా మామిడి తోటకైతే వచ్చేసాము.
ఫైనల్లీ మామిడి ఎండ బాగుంది, అసలు ఘోరంగా ఉంది. అందుకే నాప్కిన్ వేసుకుని అక్కడి నుంచి ఇంటి నుంచి ఇక్కడ తోపుకి వచ్చేసరికి ఫుల్ చెమట గారిపోయింది. బట్ స్టిల్ అట్లా రావాలనే మేము కొంచెం ఎండ ఉండంగానే వచ్చాము తోపుకైతే. అందరు వెనకొస్తున్నారు మొత్తము. ఇలా ఎండలో ఇక్కడ మామిడికాయ పట్టుకొని దంచుకొని ఉప్పు కారం వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంత దూరం నడిచి వచ్చాం కదా ఇంటి దగ్గర నుంచి, సో అందుకని ఇప్పుడు బాగుంటుంది చూడండి టేస్ట్. అండ్ మామిడికాయలు చూడండి ఇప్పుడు. మామిడికాయలు.
అన్నీ ఉన్నాయి. బేనిషా ఉంది కదా పిన్ని? ఇది బేనిషానే. సో ఇవి బేనిషా. ఒకటి పెరుకు తిందాం. ఇవి బెంగళూరు. ఇవి పెరుకు, ఒకటి పెరుకు తిందాం. ఏదో ఒకటి, ఏది బాగా అనిపిస్తుంది పెరికి. పెరుకు ఒకటి పెరుకు గట్టిగా బండ మీద వేద్దాం. పాలు గారేది చూడండి.
ఆడ పెడదాం మళ్ళీ. ఎత్తుకోవచ్చు. నిన్న గాలికి వాడు పాలు ఏడ పోసుకుంటారు నా.
బెంగళూరే. ఓకే, ఈ వరుస అంతా బేనిషా, ఈ పక్క ఈ వరుస అంతా బెంగళూరు.
గాలి చాలా రాలిపోయినాయి,
కింద కదా? అవును, ఇద్దో గాలికి మొత్తం రాలిపోయినాయి.
చాలా పోయినాయి. అరే అయ్యో, ఒక్కో చెట్టు దగ్గర ఇన్ని ఉన్నాయి.
వద్దా చూడు,
నాన్న ఆశు, నీకు ఇవి జీడి పడిందంటారు, ఎర్రగా పెరకపోతుంది చూడ. అట్లుంటాయి.
ఇది ఇంకోటి ఉంది చిన్నది.
అయ్యా
అవంతా టచ్ చేయొద్దు, జీడి పడుతుంది.
జీడి ఇది ఎప్పటిదో పడి,
పడిందంటే ఎర్రగా అయిపోతుంది. No no, don't touch, don't touch అంటే ఇంకా చూడు ఇల్లు.
ఇది ఎప్పుడో పడి జడ్డు జీడు లేదు.
అయ్యో, ఈ రోజు పడినట్టుండే
నేను పగలు కొడతా, నేను
నువ్వు కొట్లే ఉండు,
అత్తమ్మ, ఇది ఈ రోజు నిన్న పోయినట్టుంది, నిన్న గాలి పోయింటే.
కొట్టను. ఇది
మొత్తం రాలిపోయినాయా?
కవర్ ఆడా?
అయ్యయ్యో అవునే, పెద్ద పెద్దవే రాలిపోయినాయి పిన్ని.
చూడత్తమ్మ, మంచివి.
దాంతో పోయి ఒక గేటు ఏడుంది చూడు, ఇంకా బాగా వెడల్పుగా.
ఇటు వెడల్పు.
తిరుగు నాన్న వెనక్కి అత్త వీడియో తీసుకొని.
వే
ఉన్నాయి బాగానే ఇదంతా. నీలంకాయలు ఉన్నాయి భలే చెట్టు నిండు.
కమాన్ కావ్య, ఎస్.
ఇంకోటి కొట్టేదా?
ముందు అది తినేని, అది తినాక మళ్ళా
ఇచ్చే
ఏంది నీళ్ళు నీళ్ళకుంది,
చూపిస్తా. అట్లే ఉంటుంది, ఒక్క నిమిషం చూపిస్తా.
తేమ
తినేసిస్తా.
తినేసేయచ్చు.
వాడేమో చేస్తే పడేసి పడేసేది. అయ్యా వద్దులే, మళ్ళీ వేరేది. ఇది పైన కోసేది పడిపోయేది.
బాగుంది
నేను తిన్నాను కొంచెం.
బాగుంది.
పడింది.
నాకొద్దు.
ఏడేయాలి మళ్ళా?
ఇంతదే వీడియో బాగుంటుందని ఇంత తినాలి.
పడేయాలా?
ఏయ్, అమ్మ చేతికి ఇచ్చే వాళ్ళకి.
అమ్మ అది కింద పడింది.
ఏం పడేసినావా? ఇది గురిగాకు చూడండి, ఇక్కడంతా ఉన్నాయి, మొత్తం పెరుకుతున్నారు అక్కడక్కడక్కడ.
అక్కడొకరు అక్కడొకరు. మేము ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కాదులే మరి టూ మచ్, ఒక 15 to 20 minutes నుంచి ఒలుస్తుంటే మేము ఎతుకుతుంటే ఈ కొంచెం మాకే దొరికింది. చూడండి.
ఇవి చూడు, చాలా రేర్వి, చాలా రేరు దొరికినాయి. మెయిన్ ఇది చూడు,
వాడు ఇంకా పెరుగుతున్నారు, మరి అది ఎంత కలెక్ట్ అవుతుందో చూడాలా.
చూడు, ఇది ఈ ఒక్క చెట్టు చాలా రేరు.
బా
మళ్ళీ అవి ఎక్కడ దొరకవు.
ఈ వంట నేను ఆల్మోస్ట్ 15 మినిట్స్ నుంచి వెతికితే ఈ కొంచెం నాకు దొరికింది. ఇది నేను కష్టపడి పెరికాను.
నేను
అంటే అదే
గడ్డి కాదు,
వెరీ గుడ్ ఆశు.
రూట్స్.
సో ఇలా ఇంకా మేము అందరం కలిసి మామిడి తోపుకైతే వెళ్ళాము. ఇంకా అక్కడే గురగాకుంటే అది కూడా తీసుకున్నాం అనమాట. అది కూడా పెరుక్కొని వచ్చాము. ఇంకా అట్లే మామిడికాయలు అన్నీ పెరుక్కొని వచ్చాము. అందరం కలిసి వెళ్ళామన్నమాట అక్కడికి. సో ఎండలో వెళ్ళినట్టుంటుంది, వాకింగ్ చేసినట్టుంటుంది, అండ్ పోయి కాయలు తీసుకొచ్చుకున్నట్టుంటుంది, అన్నీ కలిసి వస్తాయనేసి అని ఈ మామిడి తోపుకైతే వచ్చాము. ఇలా రావడంతో నాకైతే ఫుల్ రిఫ్రెష్ అనిపించింది, చాలా యాక్టివ్గా కూడా అనిపిస్తుంది. ఇదే మెయిన్ పల్లెలో ఒక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. టైం ఎలా గడుస్తుందో కూడా తెలియదు అనమాట. ఒకరి మీద ఒకరు పంచులేసుకుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అయితే తిరుగుతూనే ఉంటాము ఊరంతా కూడా. సో నేను ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే మీతో తప్పకుండా షేర్ అయితే చేసుకుంటాను. అండ్ ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching Pinky Telugu channel. See in the next vlog. Bye.